ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోంథా తుఫాన్ తీరం దాటిన సంగతి అందరికీ తెలిసిందే. మోంథా తుఫాన్ విషయంలో ఏంటంటే తుఫాను సృష్టించిన అంటే బీభత్సం కంటే కూడా మీడియా సృష్టించిన బీభత్సమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అంటే ప్రజలకు ఎప్పుడు కూడా మీడియా ఏంటంటే అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తగా ఉండాలన్న అంశాల గురించి మాట్లాడాలి తప్ప ప్రజల్ని భయభ్రాంతుల్ని గురి చే గురి చేయొద్దని ఒకసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వరదలు, వానలు అంటే ఇట్లాంటి తుఫాన్లు అనేవి ప్రకృతిలో సర్వసాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ దాంట్లో ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, దానికి సంబంధించిన యంత్రాంగం ఉంది. కానీ ఇక్కడ పక్క రాష్ట్రాల అంటే వేరే దేశాల నుంచి కూడా వాళ్ళ దృష్టిని, వాళ్ళ టైంని ఎక్కువగా దీని మీద కేంద్రీకరించడం వల్ల అంటే వృధా చేయటం అనేది సరైంది కాదు. ఎందుకంటే వేరే రాష్ట్రాల నుంచి ఉన్నవాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారో, లేదా వేరే దేశాల్లో ఉన్న ఉన్నవాళ్ళు కూడా మా బంధువులు ఈ రాష్ట్రంలో ఉన్నవారు ఎలా ఉన్నారో అని అయితే క్షో క్షేమ సమాచారాల గురించి ఎక్కువగా తెలుసుకున్నామంటే చాలా వరకు ఏంటంటే పూర్తిగా దాని మీద ఒకసారి అంటే ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా దాన్ని హైప్ని సృష్టించడానికన్నా దాంట్లో ఉన్న అంటే సాంకేతికంగా ఇది ఇటువంటి ఎటువంటి దారి తీసే అవకాశం ఉంది, నిజంగా ఇది నష్టం చేసే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి ఒక క్లియర్గా ఒక మెసేజ్ వెళ్ళాలి. కానీ ముందుగానే ఏదో మనం ఒక స్కై ల్యాబ్ వచ్చేసినట్టు, లేదా పెద్ద భూకంపం వచ్చేసినట్టు, లేకపోతే పెద్ద పెను ప్రమాదము సంభవిస్తున్నట్టు ముఖ్యంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం అనేది సరైన విషయం కాదు. ఇంకొకటి ఏంటంటే నిజంగా ఇటువంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది అతివృష్టి అయినా అనావృష్టి అయినా నష్టపోయేది మాత్రం రైతే. ఇవాళ నా పూర్తిగా రైతు గురించి మీరేం ఆలోచిస్తున్నారు అంటే రైతు అంటే నిజంగా ఏంటంటే మేము తడిసిన ధాన్యం కొంటామంటారు, కానీ కొట్టుకుపోయిన ధాన్యం సంగతి ఏంటి? లేదా మీరు ఏంటంటే కుళ్ళిపోయిన ధాన్యం సంగతి ఏంటి? అంటే మీ రైతుకు ఒక ప్రభుత్వాలు ఏం న్యాయం చేస్తున్నాయి అంటే దీన్ని ఏదో రాజకీయ నాయకులు వాళ్ళ భుజస్కంధాల మీద తుఫాన్ వేసుకెళ్ళిపోయినట్టు, లేకపోతే వాళ్లే తుఫాన్ని మళ్ళించినట్టు, తుఫాన్ని మేమే మోసుకెళ్తున్నట్టు అంటే ఏంటి ఇవి? అంటే మీరు నిజంగా ఏంటంటే నిజంగా మీ డ్యూటీ అంటే ప్రజలు మీరు అప్రమత్తంగా ఉండాలా, ప్రజలకు విపత్తు జరిగినప్పుడు, ప్రజలకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వాలు రాజకీయ నాయకులు అండగా ఉండాలి. కానీ మేమేదో నిద్ర మానుకొని చేస్తున్నట్లు అంటే మీరు మీ డ్యూటీ మీరు చేస్తున్నారు, కానీ మీరు ఏదో పెద్దగా మీరు ఏదో త్యాగం చేస్తున్నట్టు, మీ జీవితాల్ని మీ మీ జీవితాన్ని ఏదో ధారపోస్తున్నట్టు, ప్రజలకు ఏదో చేస్తున్నట్టు, నిరంతరం అధికారులతో సమీక్ష చేస్తున్నట్టు ఏంటి ఇది? అంటే ఎందుకు ఇంత అత్యుత్సాహం? ఒకసారి నిజంగా ఏంటంటే నిజంగా ఒక్కసారే ఇవాళ తుఫాన్ ఇవాళ వస్తుంటుంది, ఇవాళ ఈ తుఫాన్ అనేది మోంథా తుఫాన్ అనేది ఈ రోజు వచ్చింది, హుదూ తుఫాన్ అనేది ఇంతకుముందు వచ్చింది, చాలా తుఫాన్లు వచ్చినాయి. నిజంగా ఏంటంటే నిజంగా మీ రాజకీయ నాయకుల వల్ల ప్రజలకు ఎన్నిసార్లు నిజంగా ఎన్ని తుఫాన్లు వచ్చినాయి అంటే ఆర్థికంగా నష్టపోవడానికి ఎన్ని ఎన్నిసార్లు మీరు కారణమయ్యారు ఒకసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ఎప్పుడు కూడా యోగక్షేమాలు చూడాల్సిన బాధ్యత మీకు ఖచ్చితంగా ఉంది. మీడియా కూడా అత్యుత్సాహం ప్రదర్శించకుండా ఖచ్చితంగా ఆ సాంకేతిక పరంగా ఎటువంటి మెసేజ్ ఉంది, మనం ఎటువంటి ప్రజలకు చేరవేస్తున్నాము, వాళ్ళకి ఎటువంటి జాగ్రత్తలు ఇస్తున్నాము, వాళ్ళకి ఎటువంటి మనం దాని నుంచి ఒక ఒక సమాచారం ఇస్తున్నాము అనేది ఎప్పుడు కూడా మీడియా కన్ఫ్యూజ్ చేయొద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడేంటంటే మీడియా ఎప్పుడు కూడా మనకి ఎప్పుడంటే ఒక క్లారిటీ ఇవ్వాలి. మీడియా అనేది ఏంటంటే అది మూడవ కన్ను లాంటిది. ఖచ్చితంగా ఏంటంటే ప్రజలకు ఎప్పుడు కూడా ఒక మంచి విషయాన్ని లేకపోతే అప్రమత్తంగా ఉండే విషయాలను చేరవేయాలి తప్ప ముందుగానే ఏదో అయిపోతున్నట్టు ఏదో జరిగిపోతున్నప్పుడు ముందుగా ప్యానిక్ అయ్యేలాగా మాత్రం మీడియాకు ఖచ్చితంగా ఆ సామాజిక బాధ్యత ఖచ్చితంగా ఉండాలి. రాజకీయ నాయకులకు కూడా నిజంగా ఏంటంటే దీన్ని రాజకీయంగా వాడుకోకుండా ఫైనల్గా ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా బయటపడ్డారా లేదా, ప్రజలకు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా ఉండాలా లేదా అనే దాన్ని మాత్రం ముఖ్యంగా ఏంటంటే స్కూల్కి హాలిడేస్ ఇచ్చారు, రవాణా శాఖ కొన్ని వాటి వాటి అంటే వాళ్ళు సెలవులు ప్రకటించారు, మంచిదే, అటువంటి చేయండి. కాకపోతే అంటే పూర్తిగా దాన్ని ఏదో మేము భుజస్కంధాల మీద మోసేసినట్టు, తుఫాన్ని మేమేదో దారి మళ్ళించినామన్నట్టు ఇటువంటి మాత్రం చేయకండి. ప్రజల్లో ఖచ్చితంగా అంటే ప్రభుత్వాల మీద కానీ మీడియా మీద కానీ ఖచ్చితంగా వాటి మీద అంటే ఒక మంచి దృష్టికోణమే ఉండాలి తప్ప ఇటువంటి మాత్రం ఉండకూడదని నా భావన. ధన్యవాదాలు.